ఎట్లా ఉందని అనుకున్నా. ఫస్ట్ పేర్లు ఇస్తారు, మధ్యలో ఇంటర్వ్యూలు ఇస్తారు, పాప్కార్న్ తినడానికి, మళ్ళీ క్లైమాక్స్ ఇస్తారు ఇంటికి వెళ్ళడానికి. ఇది కామన్గా ప్రతిదీ ఉంటుంది. ఎట్లా ఉంది, ఎంత బాగుందని అడగాలి సినిమా. రజనీకాంత్ అంటే సూపర్ స్టార్. ఆ స్టార్ని చూసి వచ్చాను తప్ప సినిమా బాగుంటుందా బాగోదని కాదు, రజనీకాంత్ గారి కోసమే వచ్చాను. రజనీకాంత్ గారు ఏమన్నారు తెలుసా, నన్ను టచ్ చేస్తే చిరంజీవి, పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్ బాబు అందరూ వస్తారు అన్నారు. లాస్ట్లో అనుష్క కూడా వస్తుంది అన్నారు. దాని బదులు శ్రీలీల వస్తే బాగుండేమో. సినిమా ఓకే అన్న, ఫైన్, ఒకసారి చూడొచ్చు అన్న.
సో ఆడియన్స్ ని థియేటర్ వరకు లాగే పాయింట్స్ ఏమున్నాయి సినిమా?
పాయింట్స్ రజనీకాంత్ సినిమాలో చెప్పకూడదన్న, ఆయన ఆయన చూడడానికే రావాలన్న, రజనీకాంత్ గారిని చూడడానికే సినిమాకి రావాలి. అప్పుడు ఇప్పుడు ఈ ఏజ్లో కూడా సినిమా తీస్తానంటే ఆయన ఏజ్కి మనం ఇవ్వాలి రెస్పెక్ట్. ఈ ఇంత ఏజ్లో కూడా సినిమా తీస్తాను కాబట్టి పక్క హీరోలతో కంపేర్ చేయకండి. ఈరోజు వేరే మూవీ రిలీజ్ ఉందని చెప్పి ఆ మూవీతో కంపేర్ చేయకండి. ఎవరి సినిమాకు ఉండాల్సింది వాళ్ళకి. ఇందులో ఆరు స్క్రీన్లు ఉంటే సమానంగా మూడు మూడు ఇచ్చారు. సో ప్రసాద్ ఐమాక్స్ అంత పర్ఫెక్ట్గా సమానం చూసినప్పుడు మీరెందుకు ఎక్కువ తక్కువ చూస్తున్నారు? అందులో యంగ్ హీరోస్ ఉన్నారు, ఇందులో కొంచెం ఓల్డ్ హీరోస్ ఉన్నారు. సో కంపేర్ అయితే చేయొచ్చు, ఎవరి మూవీకి తగ్గట్టు వాళ్ళది ఉంటుంది. ఓ సినిమా అయితే బాగానుంది.
నాగార్జున గారి క్యారెక్టర్ ఎట్లా ఉంది?
నాగార్జున గారిని నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను, నా మన్మధుడు సినిమా చూసినప్పటి నుండి ఆయన విలన్ క్యారెక్టర్లో చూడాలని ఈ సినిమాలో చూశాను, నా దాహం తీరిపోయింది అన్న.
అన్నా, మరి పెద్ద పెద్ద స్టార్స్ ఉంటే ఎవరినో ఒకళ్ళని తక్కువ చూపెడతారు కదా, మరి ఈ సినిమాలో ఎవరిని తక్కువ చూపెట్టారు?
ఇందులో ఎవరి వాళ్ళకి స్క్రిప్ట్ రాస్తారన్న, వాటర్లు వేస్తారు, లాటరీలో సిస్టమ్ వేస్తారు. కాకపోతే ఆ మంజుమల్ బాయ్స్లో హీరో ఉంటాడు కదా, అందులో మెయిన్ రోలు, ఇందులో ఆయనకి ఎక్కువ రోల్ చేసినట్టుంది. రజనీకాంత్ పక్కన ఆయనే హీరో అనుకోవచ్చు అనమాట. మంజుమల్ బాయ్స్లో ఉంటారు కదా, ఆయనే హీరో అనుకోవచ్చు.
Thank you thank you.
Thank you అన్న.